Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. పొద్దున్నే మా డైలీ రొటీన్ వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ప్రిన్స్ అమ్మకైతే రెండు జడలు వేసేసి ఇంకా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఎంత క్యూట్గా ఉందో, నాకే కాదు మా లక్కోడికి కూడా మస్తు ముద్దు వచ్చింది వాళ్ళ అక్క. సో తర్వాత ప్రిన్సీని రెడీ చేసి తినిపించేసి స్కూల్కి అయితే పంపించాము. లంచ్కి పంపించడం కుదరదని చెప్పేసి హుసేన్ బి అక్కకి అయితే చెప్పామన్నమాట. మేము పర్సనల్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాము, సో వండడం ఇవ్వడం కుదరదని అక్కనైతే కట్టమని చెప్పాను. రోషన్కి ప్రిన్స్ అమ్మకైతే అక్కనే కట్టింది, హుసేన్ బి అక్కనే లంచ్. మేము బయటికి వెళ్ళి పని చూసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ నేను వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా లక్కీ లక్కీని కూడా తీసుకొని వెళ్ళలేదన్నమాట. తన్ని అదే నన్నమ్మక్క దగ్గర ఉంచేసి మేము ఇద్దరమే వెళ్ళేసి వర్క్స్ అయితే చూసుకొని వచ్చామన్నమాట. వచ్చి రాగానే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. బియ్యం కడిగేసాను. ఇప్పుడు వంకాయల అదే గుత్తి వంకాయలు పులుసు పెడదామని చెప్పేసి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చినామండి. నేను ఈరోజు వ్లాగ్లో నా వ్లాగ్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది, సో చూసేయండి. నేను కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడాలి అనిపిస్తున్నాను. కొంతమంది తలాతోక లేకుండా కొంచెం యూ బ్రెయిన్లెస్గా మాట్లాడుతున్నారనమాట. సో వాళ్ళకి కొంచెం సమాధానం చెప్దామని నేను వాళ్ళకిలాగా నోరు పారేసుకొని నోరుని ఇది చేసుకోలేనులేండి. కాకపోతే వాళ్ళకు క్లారిటీ ఇద్దామన్న ఉద్దేశంతో మనోళ్ళేటో అర్థం చేసుకుంటారు. కొంతమంది ఉంటారుగా పని పాట లేని వాళ్ళు, అదే పనిగా పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు క్వశ్చన్ చేసిన వాటి గురించి మాట్లాడదామని చెప్పేసి. సో ఏంటి అంటే నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను కదండి. సో నువ్వు వెళ్ళడము సబ్స్క్రైబర్స్ ఇచ్చినవి తెచ్చుకోవడమే తప్ప నీకు ఇవ్వడం తెలీదా, వాళ్ళకి ఏం పెట్టడం తెలీదా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి సంచులు సంచులు మోసుకొస్తావు, నువ్వేమీ తీసుకెళ్ళవా, ఇంకోటి మోసుకొచ్చుకోవడం తెలుసు కానీ వీడియోలలో చూపించడం కూడా తెలీదా నీకు అని చెప్పేసి పెట్టారు. ఫస్ట్ చూపించడం తెలీదా అన్నదానికి అందరికీ వీడియోలలో కనపడడం ఇష్టం ఉండదండి, అర్థమైందా? వాళ్ళకి ఇబ్బంది పెట్టి నేను నా వీడియోస్కి మీరు కనపడాలి అని చెప్పేసి ఇబ్బంది పరిచే రకం అయితే నేను కాదు. సో వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నేను వీడియోస్లలో చూపించలేదు, ఫస్ట్ పాయింట్.
ఇంకోటి, కుమారి మీ ఇంటికి వచ్చినప్పుడు ఏం పెట్టావమ్మా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు అంత మోసుకొచ్చావు అని అంటే, నేను పెట్టింది నేను మీకు చూపించలేదు, నేను కూడా దానికి బట్టలు పెట్టాను, నేను చూపించలేదు. సో తెలియకుండా మాట్లాడొద్దు. తెలియకపోతే మీ ఇంటికి మొన్న వచ్చిందిగా మీరు ఏమైనా పెట్టారా అని చెప్పేసి అడిగితే నేనే చెప్తాను కదా. సో ఎందుకు నోటి దురుసు, మోసుకొచ్చుకోవడం తెలుసు తెలుసు కానీ పెట్టడం తెలియదని. సో తను ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో తనకి నేను బయట నుంచి ఫుడ్ తీసుకొచ్చి తినిపించి బట్టలు కూడా పెట్టి పంపించాను అనమాట. అర్థమైందా? ఇంకొకటి, నేను మొన్న వెళ్ళేటప్పుడు ఎందుకు తీసుకెళ్ళలేదంటే, నేను వెళ్ళిందే నైట్ టెన్ ఓ క్లాక్కి. నేను వెళ్ళేటప్పుడు కూడా అసలు వెళ్తానా వెళ్ళనా అన్న డౌట్తో వెళ్ళాను. ఎందుకు అనేది కూడా ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. వర్షం ఫుల్గా పడింది, సో వెళ్ళే సిచ్యువేషన్ కాదు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళకపోతే నెక్స్ట్ వీక్ దాకా, నెక్స్ట్ వీక్ మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాను నేను. సో తెలంగాణకి వెళ్ళిపోతాను. ఇంకా ఆ తర్వాత ఇంకా అస్సలు వెళ్ళడం కుదరదు. కుమారి ఎలా అడిగిందో నాకు తెలుసు. సో ఇంకో విషయం ఏంటంటే, తనకి తా మేమిద్దరం పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంది. ఎప్పుడైతే మా ఇంటికి వచ్చిందో కుమారి అప్పుడే తెలుసు అనుషక్క లేదు ఇలా ఇలా అని. సో అప్పుడు ఇంకా నేను గట్టిగా డిసైడ్ అయ్యాను, ఆ కొరత నాకు తెలుసు కాబట్టి అది ఉండొద్దని నెక్స్ట్ వీకే నేను రెడీ అయ్యి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు వీళ్ళు పిలిచారని కాదు, ఇలా నన్ను చాలామంది పిలుస్తారు. పిలిచిన వాళ్ళందరి దగ్గరికి నేను వెళ్ళలేదు కదండి. మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. ఇంకా ఆ రోజైతే లేట్ అయిపోయిందని అమ్మకైతే ఏం తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళలేదన్న బాధ నాకు ఉంది. నేను ఆ విషయం కూడా అమ్మకి చెప్పుకున్నాను. అమ్మ నేను వచ్చిన సిచ్యువేషన్ ఇది, వస్తానో రానో అని కూడా తెలియదు, అందుకని ఏం తీసుకురాలేదమ్మా అని అంటే, భలే దానివి అమ్మ, నేను అలాంటి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నువ్వు వచ్చావు చాలు అని చెప్పేసి చెప్పింది. కొన్ని కొన్ని ఎమోషన్స్ని కూడా ఎలా తీసుకొస్తారంటే అసలు మీకు ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకేమన్నా కూడా మీకు దులిపేసుకునే రకాలే మీరు, నాకు అర్థమైపోయింది. సో కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతోనైతే చెప్పాను. ఇంకోటి, కుమారికి నేను బట్టలు పెట్టింది కూడా తను ఏదైతే ఇష్టపడిందో అదే పెట్టాను అనమాట. ఇంకోటి, తను బట్టలు కొనుక్కున్న దాని గురించి కూడా పెట్టుకొని వచ్చారు. తను ఇష్టపడి తను కొనుక్కున్న బట్టల గురించి అసలు ఏం మాట్లాడుతున్నారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా దానికి ఎలా సమాధానం కూడా చెప్పాలో నాకు అర్థం కాలేదనమాట. కుమారి నాకు ఇప్పటి నుంచి కాదు, తను కామెంట్స్ పెట్టడం, నన్ను రమ్మని అడగడం ఇప్పటి నుంచి కాదు, లక్కీ పాప డెలివరీ అప్పటి నుంచి అడుగుతూనే ఉంది. కానీ నాకు తనే అని తెలియలేదు. ఎప్పుడైతే నాకు ఫోన్లో కాంటాక్ట్లోకి వచ్చి కాల్స్ మాట్లాడుతూ ఉన్నామో అప్పుడు తెలిసిందనమాట. ఇంకోటి, ప్రెగ్నెన్సీ టైంలో నన్ను డెలివరీ అయిన తర్వాత పిలిచింది తనే అని తన ఇంటికి వెళ్ళి మొన్న మాట్లాడితే కానీ తెలియలేదు, ఆహా కామెంట్స్ పెట్టింది తినా అని చెప్పేసి. ఏంటో ఏమోలేండి, ఎవరికి ఉండే ఇది వాళ్ళకు ఉంటుంది. మీరేం చెప్పాల్సిన ఇది లేదు, అండ్ చెప్పించుకునే పొజిషన్లో కూడా నేను లేను. నాకు ఏదైనా తెలియకపోతే అడుగుతాను, అప్పుడు చెప్పండి. పెట్టుబోతల గురించి మాత్రం మీరు అసలు మాట్లాడకండి. నేనేం పెడతాను, ఎలా చూసుకుంటాను ఏంటో అనేది అందరికీ తెలుసు. కాకపోతే కొన్ని కొన్ని చూపించుకోగలుగుతాం, కొన్ని కొన్ని చూపించుకోలేము. వీడియోస్లో కనపడడం అంటారా అందరికీ ఇష్టం ఉండదు. మీకు కనపడడం ఇష్టం ఉంటుందేమో రండమ్మా, మిమ్మల్ని మాత్రం సపరేట్గా తీస్తాను. మీకు ఎలా కనపడాలో, ఈ కెమెరా ఏ యాంగిల్స్లో పెట్టాలో, ఎలా తీయాలో చెప్పండి, మీకు అలాగే తీస్తాను. మా అమ్మకి కుమారికి మాత్రం వీడియోస్లలో కనపడడం ఇష్టం లేదనమాట, అందుకే నేను తీయలేదు. ఓకేనా? ఇంక ఈ వీడియోలో అదే అండి క్లారిటీ అయితే. ఇంకా మన వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇంకా చాలా అనుకున్నానులేండి, నాకు ఆ మాటలు నోటి దాకా వస్తున్నాయి కానీ ఈ ప్లాట్ఫామ్లో అలా మీరు నోరు జారని చెప్పేసి నేను నోరు జారడం మంచిది కాదు. ఇంకా నేను కొంచెం చాలా వరకు కంట్రోల్ చేసుకొని ఏదో మాట్లాడుతూ వచ్చాను, ఓకేనా. నేను అందరూ మాట్లాడగలరు, అందరికీ మాటలు వస్తాయి, అందరూ తిట్టగలరు, కానీ కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. సో అవి చూసుకొని మాట్లాడుకోవాలి. సో ఇప్పుడు అది నేను అది చేశాను అనమాట, ఓకేనా. ఇంకా నా వం గుత్తొంకాయ కూర విషయానికి వస్తే మంచిగా కొబ్బరి మసాలా కారం ఇవన్నీ కలిపేసి ఇదిగోండి వంకాయల్లో దూర్పేసాను. తర్వాత వంకాయలు వేపాను, తర్వాత ఉల్లిపాయలు అవి వేసి వేపుతున్నాను. అదేంటక్క లోపల మసాలా వేగదు కదా అని అంటే వేగుద్ది, తర్వాత మళ్ళీ వేసి వేపుతాను. ఫస్ట్ వంకాయలు వేగడం కోసం నూనెలో అయితే వేపుకున్నాను అనమాట. ఇదొక రకం, ఇలా కూడా చేస్తాను నేను. ఈ వంకాయ పులుసునే ఒక రెండు మూడు రకాలుగా చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఇందులో పసుపు వేయొద్దని చెప్పేసి నిన్న బాపట్ల నుంచే అంట వాళ్ళు కూడా. సో అక్క మేము కారం పసుపు వేసే పడతాము, పసుపు వేయాల్సిన అవసరం లేదు అన్నారు. అవును, అమ్మ కొంచెం తక్కువ వేసారేమో, నాకు కొంచెం తగ్గింది అనిపించింది, అందుకే కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నాకు అమ్మ చెప్పింది పసుపు యాడ్ చేశానమ్మా చూసుకొని యాడ్ చేసుకోమని అమ్మ చెప్పింది. సో నేను చూసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి చింతపండు పులుసు కూడా పోస్తాను. ఈ వంకాయ పులుసులో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి వేసి వేగిన తర్వాత ఫస్ట్ వేపుకున్న వంకాయలు కూడా వేసి వేపుకుంటూ ఉన్నాను. ఇందుక ఇందాక ఉల్లిపాయ కట్ చేస్తుంటే వేలు దిగిందండి, కొంచెం గట్టిగానే దిగింది, చాలా బ్లడ్ వచ్చేసింది అనమాట. ఇదిగోండి వంకాయ కూర ఈరోజు ఒకైతే ఒక రెసిపీ అయితే చూపించగలిగాను మీకు. ఇంకొక విషయము, తను వచ్చి నాకు జానిమాజ్ జంజం వాటరు అవి ఇచ్చిందని చెప్పిన రోజు నేను ఇలా ఫుడ్ తీసుకొచ్చాను, ఇలా తినిపించాను, ఇదిగోండి తినికి ఇలా బట్టలు పెట్టాను అని చెప్పేసి వీడియో తీసినా కూడా దానికి కూడా నెగిటివ్గా పెట్టుకొచ్చేవాళ్ళు. అబ్బా నువ్వు కాక చేసావులేమ్మా, నువ్వు చేసింది అందరికీ చూపించుకోవాలా ఏంటి, ఇప్పుడు నువ్వు చేసావని అందరికీ తెలియాలా ఏంటి, అలా కూడా తీసుకొస్తారు. నాకు ఒకటి అనిపించింది, అనాలి అన్న ఉద్దేశం ఉంటే ఇంకే వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా కామన్గా అంటానే ఉంటారు, ఇంకా అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోవద్దని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అనిపించింది అనమాట. సో తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, నేను నా చెల్లి ఇంటికి వచ్చినప్పుడు నేను చేయాల్సిన మర్యాదలు నేను చేశాను, నేను ఇంటికి వెళ్ళినప్పుడు నా పుట్టింటోళ్ళు నాకు చేయాల్సిన మర్యాదలు అయితే నాకు చేశారు. నేను చాలా కనెక్ట్ అయ్యాను. మా రిలేషన్ని మాత్రం ఇది చేసి మాట్లాడాల్సిన అవసరం ఆ రైట్ అయితే ఎవ్వరికీ లేదని అయితే గట్టిగా చెప్తున్నానండి, ఓకేనా. నేను చాలా వరకు చాలామందిని నమ్మనండి, చాలా తొం అసలు అంత తొందరగా నేను ఏమంటారు ఓపెన్ అవ్వను, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళతో టచ్లో ఉండడం అలాంటివి చేయను. వన్స్ చేశాను అని అంటే ఇంకా వాళ్ళని ఎప్పటికీ వదులుకోను అనమాట, అలాంటి మెంటాలిటీ అనమాట నాది. సో అది ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి దీని గురించి. ఇప్పుడు నేను అడిగాను కాబట్టి అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. అంతేగాని మీరే ఊహించేసుకొని మీరే అనేసుకొని నన్ను మాత్రం బ్లేమ్ చేయొద్దు, నన్ను మాత్రం అనొద్దు, దానికైతే నేను అసలు ఒప్పుకోను అనమాట. ప్రతి ఒక్కరికి అనడం వచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడగల మాట్లాడగలరు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇంకా ఆ సరౌండింగ్స్ని బట్టి ఉన్న ప్లాట్ఫామ్స్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. సో నేను ఇక్కడ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని నేను కొన్ని కొన్ని కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను అంతే. ఇంకా అసలు వీడియో విషయానికి వస్తే గుత్తొంకాయ పులుసు ఎంత టేస్టీగా వచ్చిందంటే సూపర్ టేస్టీగా వచ్చింది. ఇదైతే నేను షార్ట్ వీడియో కూడా తీ తీసాను అనమాట. షార్ట్ వీడియోస్ ఫుడ్ రెసిపీస్ ఏమైనా చేశాను అనుకోండి ఖచ్చితంగా వన్ ల్యాక్ దాటుతున్నాయి. భలే హ్యాపీగా అనిపించింది. సో ఇలాంటి ఫుడ్కి సంబంధించిన ఏమైనా షార్ట్స్ చూసి నిదానంగా పోస్ట్ చేయాలి అనిపించింది అనమాట. అందుకని గుత్తొంకాయ పులుసు అయితే షార్ట్ తీసాను, పోస్ట్ చేస్తాను. దాంట్లో అయితే క్లియర్గా చెప్తాను రెసిపీ గురించి, లేదంటే మ్యూజిక్ అన్నా యాడ్ చేస్తాను, బట్ పాయింట్ టు పాయింట్ క్లియర్గా అయితే చూపిస్తాను. ఎవరికైనా కావాలి అని అంటే చూడండి. చాలా టేస్టీగా వచ్చింది. వంకాయలు కూడా బాగా మగ్గినాయి, మసాలా కూడా మంచిగా వేగింది, చాలా టేస్టీగా వచ్చిందనమాట. అండ్ కారం విషయానికి వస్తే మాత్రం అమ్మ అద్భుతం, కారం అయితే ఎంత టేస్టీగా ఉందో నాకైతే బాగా నచ్చిందనమాట. వంట పని కంప్లీట్ అయిపోతే తినాలి. తిన్న తర్వాత ఇంట్లో చేసుకోవాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయండి. బట్టలు కూడా మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యాయి. త్రీ డేస్గా వర్షం పడుతూనే ఉంది. నైట్ అయితే పెద్ద వర్షం వచ్చింది. మీ సైడ్ వర్షాలు ఉన్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి రైస్ కూడా ఒక పక్క పెట్టా, గుడ్లు ఒక పక్క పెట్టాను, వంకాయ కర్రీ ఒక పక్క వండేస్తున్నాను. వంకాయలు తినరు, మ్యాగీ మసాలా వేసుకొని తింటారనమాట. సో అందుకని గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. బట్టలు ఆరేస్తున్నాను, చెమ్మ చెమ్మగా ఉంటున్నాయి. ఇంకా ఎలాగే దండ మీద వేస్తూ ఉన్నాను. కానీ ఉతకకుండా పక్కన పెట్టే సిచ్యువేషన్ కాదు, అలాగే ఉన్నాయనుకోండి కుప్పైపోతాయి, మళ్ళీ నీళ్ళతో ఇబ్బంది అయిపోయింది. అందుకే నీళ్ళు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క ట్రిప్ వేసుకుంటున్నాను. ఏమన్నా కొంచెం తడిగా ఉన్నాయంటే బయట దివాన్ కట్ట మీద అలా వేస్తున్నాను, గాలికి అవే ఆరుతాయిలే అని చెప్పేసి ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట. ఈ నీళ్ళతోని ఉతకడము, ఆరేయడము, బట్టలది చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ వర్షాకాలం ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది. స్టాండ్ ఉంది, వేసేసాను. అంటే ఒకసారి చాలా డేస్గా నీళ్ళు రాక ఉతకలేదు కదా, ఆ స్టాండ్ మీద వేసినా ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. కొత్త ఇంట్లో పెట్టాను స్టాండ్, నిదానంగా చూసుకొని దాంట్లో ఈ ఫ్యాన్ కింద పెట్టేసి ఆరిన తర్వాత వీటిని అన్నిటి దాని మీదకి వేసేసి ఆరబెట్టుకోవాలని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాను. ఇంకొకళ్ళు కామెంట్ పెట్టారు గుర్తు పెట్టుకొని, అక్క ఏదో హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను కదా, అది హెయిర్ ఆయిల్ చెప్పక్క అని. ప్రజెంట్ ఆవిడ ప్రిపేర్ చేయట్లేదమ్మా, నేను కూడా అదే మిస్ అవుతున్నాను, అడుగుతూ ఉన్నాను ప్రిపేర్ చేయండి, ఇవ్వండి, నా వరకన్నా చేయండి అని చెప్పేసి. వాళ్ళది అంటే ఆవిడ డెలివరీ అయ్యి ఉన్నారు, అందుకే ఇంకా ఆవిడ పొయ్యి దగ్గరికి అయితే ఏం వెళ్ళట్లేదు. చేస్తా అన్నారు. చేయగానే ఆయిల్ ఇవ్వగానే నేను అందరికైతే చెప్తాను, అందరి కోసం కూడా ప్రిపేర్ చేసే విధానం అన్నా చూపిస్తాను, లేకపోతే చేసిన ఆయిల్స్ అన్నా ఏమన్నా ఆమె సేల్ చేసిద్దో ఏంటో నాకు తెలీదు, చేస్తాను ఒక మాట అయితే చెప్పిందనమాట. డెఫినెట్లీ అదైతే మీకు చెప్తాను, డ్యామ్ షూర్ దాని గురి హెయిర్ ఫాల్ అయితే అవ్వదనమాట. నాకైతే హెయిర్ మంచిగా ఊడకుండా ఉండేది, బాగుండేది. ఎప్పుడైతే ఆ హెయిర్ ఆయిల్ మళ్ళీ ఆపేసి ఉట్టి పారాషూట్ ఆయిల్ పెడుతున్నాను అప్పటి నుంచి మళ్ళీ హెయిర్ అనేది ఊడడం జరిగిందనమాట. ఇంకొకటి నా లావయ్యానని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు. నేను అసలు లావ్ అవ్వలేదండి, నేను ఎప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఉంటూ వస్తున్నాను. అంటే ఈ టూ త్రీ మంత్స్కి ఎట్లా ఉన్నా, ఎంత వెయిట్తో ఉన్నానో అంత వెయిట్తోనే ఉన్నాను. కాకపోతే పొట్ట లావుగా ఉంది. ఈ పొట్ట అనేది ఎప్పుడు ఇట్లా ఉండట్లేదు, ఒక్కొక్కసారి సన్నగా అయిపోతుంది, ఒక్కోసారి ఇట్లా ఉబ్బినట్టుగా అవుతుంది. ఎందుకనంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, యూట్రస్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా అని చెప్పేసి. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి చాలా అంటే చాలా నరకం అనుభవిస్తున్నాను, నాకే తెలుసు ఆ పెయిన్. సో కొంతమందికి అంటే ఇక్కడ నేను చెప్పుకోలేనులేండి. సో అది నేనైతే ప్రెగ్నెంట్ కాదండి, ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా అని కంటిన్యూస్గా పెడుతున్నారు ఒక ఆవిడైతే. చాలా అంటే నేను చెప్పకుండా దాస్తున్నానన్న ఇదితోని పెడుతున్నారు, అలాంటిది ఏం లేదండి. నాకు యూట్రస్ ప్రాబ్లం వచ్చిందనమాట, దానివల్లే పొట్ట లావుగా ఉంటుంది. ఒక్కొక్కసారి లావుగా ఉంటుంది, ఒక్కొక్కసారి సన్నగా ఉంటుంది అనమాట అది పొట్ట. ఎప్పుడు ఎందుకు అట్లా వస్తుందని ఏంటి అనేది నాకైతే ప్రాబ్లం ఉంది తెలుసు కాబట్టి నేను వెళ్ళి నిదానంగా చూపించుకుంటాను. సో అదండి నా ప్రెగ్నెన్సీ. నా పొట్ట గురించి అడిగిన వాళ్ళకి, అలా కామెంట్ చేసిన వాళ్ళకైతే మీకు ఆన్సర్ చెప్పేశాను. నేను ప్రెగ్నెంట్ అయితే ముందు మీకే చెప్తాను, నాకు అది పెద్ద గుడ్ న్యూస్, మంచి సెన్సేషనల్ న్యూస్ అనమాట నాకు అదైతే ఇంకా. సో డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అదేం కాదు, యూట్రస్ ప్రాబ్లంతో నేను సఫర్ అవుతున్నాను, అందువల్లే పొట్ట ఒక్కొక్కసారి ఉబ్బినట్టుగా అవుతుంది, ఒక్కొక్కసారి ఏమో మంచి నార్మల్గా ఉంటుంది. వెయిట్ మాత్రం సేమ్ ఉన్నానండి. సో వెయిట్ అయితే సిక్స్టీ ఫోర్ అలా ఉండేదాన్ని, ఇప్పుడు సిక్స్టీ వన్కి వచ్చాను. నిదానంగా తగ్గి నా హైట్ నా పర్సనాలిటీకి ఫిఫ్టీ ఎయిట్ ఉంటే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇంకా అది అండి. ఇంకా రైస్ అయితే అయిపోయింది, చాలా ఆకలేస్తుంది, చాలా లేట్ అయిపోయింది. అప్పటికి టైము టూనో టూ థర్టీనో అవుతుందన్నమాట. పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు, ఇంకా ఫుల్ ఆకలేస్తూ ఉంటే రైస్ అయితే పెట్టుకొని తింటున్నాను అనమాట. నాగి ఇంకేదో పని చెప్పారు, అది అయిన తర్వాత తిందామంటే లేదు లేదు ఫస్ట్ అన్నం తినాలి స్వామి, నేను అన్నం తిన్న తర్వాత ఏదైనా చేస్తాను అని చెప్పేసి గబగబా అన్నం అయితే పెట్టేశాను. ఇదిగోండి నాగి అయితే వంకాయలు తినరనమాట, అందుకే ఆయన కోసం ఒక రెండు గుడ్లు వేసి రైస్ అయితే పెట్టాను. మసాలాతో తింటారు. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను వండాను, వీడియోలో ఏదో చెప్పాలని కాదు, సూపర్ అంటే సూపర్ ఉంది. వేడి వేడిగా మస్తుగా తినేసాను. <laughs> కాకపోతే ఇక్కడ మీకు చూపించే టైంకి మస్తు కాలింది, నోరు కాలింది, ఇవాళ చేయి కాలింది, చేయి కూడా కట్ అయిందనమాట. నాకైతే బాగా నచ్చింది. నేను చాలాసేపు అయింది తిన్నా, తిన్న తర్వాత మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను లేండి లాస్ట్ ముద్దకి. ఇంకా ప్రిన్స్ అమ్మని స్కూల్ నుంచి తీసుకొని వచ్చారు ఫోర్ థర్టీకి, అదొక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇది వచ్చేసి Agaro Personal blender అండి. నేను ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా ఇందులో చక్కగా యూజ్ చేసుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. చాలా హ్యాండీగా చాలా బాగుందన్నమాట ప్రోడక్ట్. దీనికి త్రీ జార్స్ వస్తాయి, ఇంకోటి చిన్న స్మాల్, లార్జ్, మీడియం సైజ్వి త్రీ జార్స్ అయితే వస్తాయన్నమాట. ఆ బ్లేడ్స్ ఉంటాయిగా అవైతే టూ వస్తాయన్నమాట, గ్రైండ్ అండ్ బ్లెండ్ అని చెప్పేసి. ఇవి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవడానికి లిడ్తో వస్తుంది, సిప్పర్ వస్తుంది, ఇలా చాలా రకాలుగా యూజ్ అవుతుంది మనకి బ్లెండర్. చాలా బాగుందండి, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను అనమాట. చాయ్ పెడుతున్నాను, చాయ్లో ఫ్లేవర్ తక్కువగా ఉందంట టీ పొడిలో మా ఆయనకి, అందుకనే ఇంకా విలాచీలు అయితే మిక్సీ పట్టేసి ఆ ఫ్లేవర్ని అయితే ఇందులో యాడ్ అదే పట్టిన విలాసీల పౌడర్ టీ పొడిలో అయితే వేసేసాను. తర్వాత చాయ్ అయితే పెట్టాను. పొద్దున్నుంచి చాయ్ కూడా లేదనమాట. మేము చాయ్ కూడా తాగకుండా ప్రిన్స్ అమ్మని రెడీ చేసేసి స్కూల్కి పంపించేసి గబా గబా పర్సనల్ వర్క్కి అయితే వెళ్ళిపోయాము. అదేంటి అనేది కూడా రోజుకి రోజు అదే, రోజు రేపే రోజు రేపే అయిపోతుంది అనమాట. అదే ఏదో సామెత ఉంటుందిగా, ఆంజనేయుని పెళ్ళి ఎప్పుడంటే రోజు రేపే అన్నట్టుగా ఏదో ఆ సామెత చెప్తారు, అది నిజమా కాదో తెలీదు. సో అలా అయిపోతుంది. నేను ఆ ప్రాబ్లం మీ ముందుకు తీసుకురావాలి, మీకు చెప్పాలి అన్న ఇదితో నేను ఉన్నాను. అది పోస్ట్ పోన్ అవుతుంది. ఆహా ఇవాళ దీనికి ఇక్కడి నుంచి ఇది సొల్యూషన్ వస్తుంది, దీని తర్వాత మనం ఇదని ఓపెన్ అవ్వచ్చు అని చెప్పేసి అలా పోస్ట్ పోన్ అవుతా వస్తుంది అనమాట. మేబీ చూడాలి ఈ టూ త్రీ డేస్లో ఇంకా ఫైనల్ అయితే అవ్వచ్చు అనమాట. కనీసం చెక్ పక్క మున్సిపాలిటీ వాళ్ళదా ప్రాబ్లం అని చెప్పేసి అని అంటున్నారు. కాదండి, అది కాదు, కొత్తింటికి సంబంధించింది ఏంటి అనేది కూడా చెప్తాను. మన సరౌండింగ్స్లో తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు, విజయవాడ ఈ సరౌండింగ్స్లో ఎవరన్నా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ప్లీజ్ నన్ను అప్రోచ్ అవ్వరా, నాకు మీ అవసరం చాలా ఉంది. సో నాది కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడ పెడతాను, ఒకసారి వాట్సాప్ చేయండి. పర్సనల్గా ఎవ్వరూ మెసేజ్ చేయొద్దు, నేను ప్రాబ్లం కోసం నేను నెంబర్ అనేది పెడుతున్నాను, ఆ ప్రాబ్లం కోసమే అప్రోచ్ అవ్వండి ఎవరైనా ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు తెలుసు అని. సో మీరే మీ పర్సనల్గా ఎవరైనా తెలుసుంటేనే పెట్టండి, ఎవరైనా చుట్టాలు ఉంటే కూడా వద్దండి, మనకి అంటే హెల్ప్ చేయరు, ఎవరైనా చేతులు ఎత్తేస్తారు. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్లీ మీ సహాయాన్ని నాకు అందించండి, చాలా అవసరం అన్నమాట. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ప్రిన్స్ అమ్మని అయితే ట్యూషన్ పంపిస్తున్నాను, రెడీ చేశాను. తను జామ్తో బ్రెడ్ తింటా అని చెప్పేసి వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకొచ్చి బ్రెడ్ అయితే బ్రెడ్ జామ్ అయితే అప్లై చేయించుకొని తింటూ ఉందన్నమాట. సో తను ఇది తినేసి ఈవినింగ్ ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. ఐస్ క్రీమ్ కూడా తిన్నది. సో వెళ్ళిపోయింది అనమాట. వర్షాలు పక్క పడుతుంటే వాళ్ళ నాన్న ఐస్ క్రీమ్లు నేను గట్టిగా అరిచానని చెప్పేసి నన్ను అరిసి నా నోరు మూయించేసి వాళ్ళు వాళ్ళు చేయాల్సినవి వాళ్ళు తినాల్సినవి తింటా ఉన్నారు. ఏం చెప్తాం, కొన్ని కొన్నిసార్లు ఇంక అంతే, తప్పదు. సో ఇదండి వాళ్ళ video. Please like and subscribe and thank you so much for watching. Bye, I love you, have a good day.